కుంభరాశి వాళ్ళకి నెక్స్ట్ వన్ ఇయర్ ఎలా ఉంటుంది అంటే కొంచెం మీరు అంటే ఎలా చెప్పాలి, కుంభరాశి వాళ్ళకి highest amount of love marriage జరిగేది కుంభరాశి వాళ్ళకి. అదేలాగా హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకునే ఒక ప్లేస్ కంటే పెద్ద ప్లేస్కి వెళ్ళడాన్ని అనే పెద్ద ఆసక్తి. Like we're sitting on the ground but they talk about something on clouds. అక్కడ ఉన్న విషయాలు మాట్లాడతారు. And there is a possibility Guru Rahu కంజంక్షన్లో according to mundane astrology మరణ యోగం ఎక్కువ. కానీ ఇండివిజువల్ జాతకంలో గురు రాహు కంజంక్షన్ ఉందంటే ఆ వన్ ఇయర్లో ఈయన టూ వీలర్ పెట్టుకున్న ఆయన బెంజ్ కార్ కొంటారు. ఇలాంటి కంజంక్షన్ వస్తుంది, ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. So next one and half year, next one ఇయర్లో మీరు థింక్ చేసే ప్రాసెస్ అనేది చాలా బ్రాడ్ మైండెడ్గా ఉంటుంది. You will not stick on to the simple small subject. ఏది చేసినా చాలా పెద్దగా చేయాలి, పెద్దగా థింక్ చేయాలి, పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, పెద్ద మనుషులతో మనం మన యొక్క స్టెప్ చిన్న స్టెప్గా ఉండకూడదు అనేది they are very particular. This time is a golden time. ఏది గమనంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలంటే మాటల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాల్లో మాటలు కట్ చేసుకుంటేనే మంచిది. ఫ్యామిలీలో కానీ కుటుంబంలో కానీ మనం చేసే మాటలు మనకే ఎదురుగా అవుతుంది. సెకండ్, మీరు ఎక్కడున్నా ఇంకొకళ్ళ గురించి మాట్లాడకూడదు. శని ఎప్పుడు సెకండ్ ప్లేస్లో ఉందో ఆ రోజు ఆ టైం నుంచి నెక్స్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్కి మనం ఐదు సెంటెన్స్ మాట్లాడతాము అంటే రెండు సెంటెన్స్లో కట్ చేసుకోవాలి, లేదంటే అది ప్రాబ్లం. లేదంటే చెప్పని విషయం, చెప్పని మాట మనం చెప్పినట్టుగా క్రియేట్ చేసి మమ్మల్ని కార్నర్ చేస్తారు. అదేలాగే ఇప్పుడు సిచ్యువేషన్లో మీ హెల్త్ జాగ్రత్త జాగ్రత్తగా చూసుకోవాలి. గురు రాహు కంజంక్షన్ కొలెస్ట్రాల్ బ్లాక్స్ వస్తాయి. మోర్ దెన్ ఫార్టీ ఉన్న వాళ్ళకి హెల్త్ చూసుకోవాలి. ఇప్పుడు ట్రెడ్మిల్ టెస్ట్ అని ఒకటి చెప్తాం, దాన్ని వెళ్ళి చేసుకొని ఎన్ని బ్లాక్ ఉంది ఏంటని చెక్ చేసుకోవడం, ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే మీరైనా సరే చూసుకోవాలి. అన్వాంటెడ్ రిలేషన్షిప్స్ రావడానికి ఛాన్స్ ఉంది. You to really take care of it. దీనిలోంచి మీరు బయటికి రావాలి అంటే వైట్ ఎలిఫెంట్ ఉంది కదా, వైట్ ఎలిఫెంట్ యొక్క ఫోటోగ్రాఫ్ని మీరు మొబైల్ వాల్ పేపర్లో ఫిక్స్ చేస్తే దాన్ని డైలీ చూస్తూ ఉంటే మంచిది. లేదంటే ఎలిఫెంట్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి దాన్ని భోగ భోజనానికి ఒకరోజు, you have to do it on Thursday, మీరు ఇచ్చి వస్తారంటే చాలా మంచిది. Because when you keep it as a wallpaper, ఆ నక్షత్రం మనకు యాక్టివేట్ అవుతూ ఉంటుంది, మనం దాన్ని చూస్తూ ఉంటాం. సో ఆటోమేటిక్లీ మనకు ఉండే ఆ ప్రాబ్లం వచ్చి కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుంది. So that is how it has to be managed.